తెలుగువారి లోగిళ్లలో వెలుగులు నింపే అతిపెద్ద పండుగ sankrathi రానే వచ్చింది. భోగిమంటలు, రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసు కీర్తనలతో కళకళలాడే ఈ పండుగంటే మనందరికీ ఎంతో ఇష్టం. అసలు ఈ పండుగను నాలుగు రోజులు ఎందుకు జరుపుకుంటారు? bhogi, కనుమ వెనక ఉన్న అర్థమేంటి? ఈ వీడియోలో sankrathi విశేషాల గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం రండి.
సంక్రమణం అంటే చేరడం లేదా మారడం అని అర్థం. సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుండి మరొక రాశిలోకి మారుతుంటాడు. కాని సూర్యుడు ధనుర్రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అంటారు. దీనితో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దక్షిణాయనంలో అంటే జులై నుండి జనవరి వరకు రాత్రులు పెద్దవిగా ఉంటాయి. sankrathi నుండి సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణించడం వల్ల పగటి సమయం పెరుగుతుంది. ఇది చలికాలం ముగిసి వేసవికి నాంది పలుకుతుంది.
మకర sankrathi ఇది పండుగలో ప్రధానమైన రోజు. ఈ రోజున పెద్దలకు అంటే చనిపోయిన పూర్వీకులకు తర్పణాలు వదలడం, వారిని స్మరించుకోవడం ఆచారం. అందరూ కొత్త బట్టలు ధరిస్తారు. అల్లుళ్లను ఇంటికి పిలిచి మర్యాదలు చేస్తారు. ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులు వేసి వాటి మధ్యలో ఆవుపేడతో చేసిన గొబ్బెమ్మలను పెట్టి పసుపు కుంకుమలతో అలంకరిస్తారు. గొబ్బెమ్మలను గౌరీదేవిగా కొలుస్తారు.
కనుమ ఇది పశువుల పండుగ. వ్యవసాయంలో రైతుకు చేదోడు వాదోడుగా ఉండే పశువులను గౌరవించే రోజు. రైతులు తమ ఆవులను, ఎద్దులను శుభ్రంగా కడిగి పసుపు, కుంకుమలు, పూలతో అలంకరిస్తారు. వాటికి పొంగలి తినిపిస్తారు. కనుమనాడు కాకి కూడా కదలదు అనే సామెత ఉంది. అంటే ఈ రోజున దూర ప్రయాణాలు చెయ్యకూడదని ఒక నమ్మకం. నాలుగు ముక్కనుమ. ఇది పండుగ చివరి రోజు. కనుమ వరకు మాంసాహారం తిననివారు ముక్కనుమ రోజున మాంసాహార విందులు చేసుకుంటారు. గ్రామదేవతలకు బలులివ్వడం కొన్ని చోట్ల ఆచారం.
sankrathi స్పెషల్ అట్రాక్షన్స్. హరిలోరంగా హరి అంటూ నెత్తిన అక్షయపాత్ర, చేతిలో తంబూరాతో హరిదాసులు ఇంటింటికి తిరుగుతారు. వీరు శ్రీమహావిష్ణువు స్వరూపమని భావిస్తారు. వారి అక్షయపాత్రలో బియ్యం పోయడం శుభప్రదం. చక్కగా అలంకరించిన ఎద్దులను ఇంటింటికి తిప్పుతూ వాటితో విన్యాసాలు చేయిస్తారు. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటూ గంగిరెద్దులవారు డోలు వాయిస్తూ సందడి చేస్తారు. పిల్లలు, పెద్దలు ఆకాశంలో రంగురంగుల గాలిపటాలని ఎగురవేయడం ఈ పండుగ ప్రత్యేకత. ఇది ఉత్సాహానికి చిహ్నం.
అసలు కోడిపందాలు లేకుండా ఊహించుకోవడం కష్టం. దీని వెనుక కొన్ని ఆసక్తికరమైన విషయాలున్నాయి. కోడిపందేలు ఈనాటివి కావు. పల్నాటి యుద్ధం, బొబ్బిలి యుద్ధం సమయం నుండే ఇవి ఉన్నాయని చరిత్ర చెబుతోంది. పల్నాటి యుద్ధానికి ప్రధాన కారణం కోడిపందేలే అని అంటారు. గోదావరి జిల్లాల్లో కోడిపందేలను కేవలం ఆటగా కాకుండా పౌరుషానికి, ప్రతిష్టకు చిహ్నంగా భావిస్తారు. పంటలు చేతికి వచ్చిన ఆనందంలో పూర్వం రాజులు, జమీందార్లు వినోదం కోసం దీనిని మొదలుపెట్టారు. కాలక్రమేణా ఇది సంక్రాంతిలో విడదీయరాని భాగం అయిపోయింది.
అందరికీ కోడిపందాల గురించే తెలుసు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో సంక్రాంతికి ఇతర పోటీలు కూడా జరుగుతాయి. బండలాగుడు పోటీలు చాలా ప్రసిద్ధి. భారీ బండరాయిని ఎద్దులతో లాగించి రైతులు తమ పశువుల బలాన్ని ప్రదర్శిస్తారు.
కొన్ని ప్రాంతాల్లో పొట్టేళ్లను ధీటుగా పెంచి వాటితో పోటీలు నిర్వహిస్తారు. చిత్తూరు జిల్లాలోని కొన్ని గ్రామాల్లో పశువుల పండుగ పేరుతో జల్లికట్టులాంటి పోటీలు కూడా జరుగుతాయి.
చూశారు కదా ఫ్రెండ్స్, సంక్రాంతి అంటే కేవలం పిండి వంటలు, కొత్త బట్టలే కాదు, రైతుల కృషిని, పశువుల సేవను, మన సంస్కృతిని గౌరవించుకునే గొప్ప పండుగ. ఈ సంక్రాంతి మీ ఇంట సిరి సంపదలు, ఆనందాలు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.